న్యాయమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఆ ఒక్కసారి కనుక వాడికి శ్రమ వచ్చిందంటే వాడు కూలిపోతాడు. అందుకే దుష్టుడికి నెమ్మది ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఎందుకు వాడు దుష్టుడు అంటున్నామంటే బాప్తిసం ఇచ్చి యోహాను అంటాడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుటకు మీకు బుద్ధి చెప్పువాడు ఎవడు? ఇప్పుడే చెట్టు వేరున గొడ్డలి పెట్టబడి ఉంది, ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో ఆయన పడవేయును అని అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఫలించని ప్రతి మంచి చెట్టును, అంటే మంచి ఫలములు ఇవ్వని ప్రతి చెట్టు, మంచి ఫలములు అంటే ఫలం అనేది దేనికి సాదృశ్యం ఉందంటే మంచి ఫలం అనేది అప్రేమ, దీర్ఘశాంతము, దయ, మంచితనము, ఆ ఆశా నిగ్రహము, ఇటువంటివి ఆత్మ ఫలములు. ఆ ఫలముల గురించి అలా మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఆయన సర్ప సంతానం అని ఎందుకు అంటున్నాడంటే, ఇగో ఇలాగా ప్రభుత్వం నియమించిన దానికంటే లంచము తీసుకునే మార్గము, అక్రమైన మార్గంలో వెళ్తూ ప్రజల యొక్క కష్టాన్ని దోచుకుంటూ వాళ్ళు వృద్ధి చెందుతున్నారట, వారు గొప్పవారు అవుతున్నారు. కానీ ఒక్కసారి మీరు గమనించండి ప్రియమైన దేవుని ప్రజలారా, ఇప్పుడు ఎండాకాలం టైం, ఒక్కసారి గట్టిగా వర్షం పడితే పనికిరాని అడ్డమైన చెట్లన్నీ మొలుస్తాయి. అదే మనకు కావాల్సిన విత్తనం కావాలంటే మనము దున్ని వాటిని దుక్కి చేసి సాగు చేసి విత్తనాలు వేసి వాటిని పెంపు చేయాలి, కష్టపడాలి శ్రేష్టమైన దాని కొరకు. కానీ పనికిరానిది బహుబలంగా వృద్ధి చెందుతూ ఉంటది. అవును ప్రియులారా, దుష్టుడు కూడా అలాగే వృద్ధి చెందుతాడు. కానీ ఒక్కసారి గాలి, వడగాలి తాగినప్పుడు ఇవన్నీ కూలిపోతాయి అంట. దుష్టుడు కూడా అలాగే ఉంటాడు. కనుక నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుంచి యెహోవా వానిని విడిపించునని రాయబడి ఉంది. ప్రియమైన దేవుని ప్రజలారా, అప్పటి నుంచి కూడా యోహాను ఇదే మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటికీ ఆ మాటలు చూస్తే ఇంకా దినములు గడిచిన కొద్దీ అనేకుల ప్రేమల్లో అనేకులు ప్రేమ చల్లారిపోతాట, మనుషులు స్వార్థపరులట, ధనాపేక్షులట, బింకములాడువారు, స్వజన దేశులట అని తిమోతి రాసిన పత్రిక మనం మూడో అధ్యాయంలో ఆ, మనం చూస్తాం. వారు ఇంకా ఆ అనురాగహితులట, అజితేంద్రియులు అంటున్నాడు. అవిశ్వాసులు, దేవుని కంటే సుఖాన్ని కోరుకునే వ్యక్తులై ఉన్నారంట ప్రియమైన దేవుని ప్రజలారా. అందుకే అప్పటి కాలంలో యోహాను మాట్లాడుతా ఉన్నాడు. అప్పటి కాలంలో అక్రమ క్రియలను చూశాడు. మనుషుల యొక్క ఆ పాప విధానం, వారి యొక్క నడవడిక, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల యొక్క దేవునికి వ్యతిరేకంగా అక్కడ ఉన్న ప్రజలు ఎలా బ్రతుకుతున్నారో ఆ యోహాను గమనించిండు కనుకనే అక్కడ ఉన్న ప్రజలతో మాట్లాడుతా ఉన్నాడు. పాప విషయమై మీరు మారు మనసు పొంది బాప్తిసం తీసుకోండి, ఫలించని ప్రతి చెట్టును నరికి దేవుడు అగ్నిలో వేస్తాడు. ఏ ఫలించాలట? మంచి ఫలములు ఫలించాలట. మంచి ఫలము ఫలించని ప్రతి దానిని నరికి అగ్నిలో దేవుడు వేస్తాడంట. ప్రియమైన సహోదరి సహోదరుడా, what the position you have still right now, just check your heart in the mighty name of Jesus. I tell to you, నీ హృదయం ఈరోజు ఎలా ఉందో ఒక్కసారి నువ్వు తెలుసుకోమని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. హల్లెలూయా.